మహాభారతం రచయిత ఎవరు? ఈ గొప్ప గ్రంథం రచించిన వ్యాసుడి గురించి తెలుసుకుందాం. ఈ వీడియో వ్యాసుడి యొక్క జీవితం, అద్భుతమైన రచన, ప్రతిభ మరియు భగవద్గీత యొక్క మహిమను తెలుసుకుందాం. వ్యాసుడు మహాభారతం యొక్క రచయిత కేవలం ఒక రచయిత మాత్రం కాదు. ఆయన ఒక మహర్షి మరియు జ్ఞానసాగరం. ఆయన రచన కోసం గణేశుడి సహాయం తీసుకున్నారు. గణేశుడు వేగంగా రాయటం మరియు వ్యాసుడు జ్ఞానం కలిసి ఈ గొప్ప గ్రంథం రూపుదిద్దుకుంది. వ్యాసుడు సత్యవతి మరియు ఋషి పరశురుడి కుమారుడు. ఆయన జన్మించిన వెంటనే ఒక మహాన్ ఋషిగా రూపుదిద్దుకున్నారు. వ్యాసుడిని వేద వ్యాసుడు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఆయన వేదాలను భుజించి వాటిని సాధారణ ప్రజలకు అర్థమయ్యేలా సరళీకరించారు. మహాభారతంలోని వ్యాసుడు కేవలం రచయిత మాత్రం కాదు, ఆయన ఒక ముఖ్య పాత్ర కూడా. ఆయన పాండవులు మరియు కౌరవుల ముత్తాత. ఆయన తన జ్ఞానం ద్వారా ధర్మం, అధర్మం మరియు జీవితం యొక్క లోతైన సత్యాలను మహాభారతంలో చిత్రీకరించారు. మహాభారతంలోని భగవద్గీత వ్యాసుడి యొక్క అత్యధిక గొప్ప రచనలో ఒకటి. ఇది అర్జునుడు మరియు శ్రీకృష్ణుల మధ్య జరిగిన సంభాషణ కలిగి ఉంటుంది. ఇది జీవితం యొక్క లోతైన ఆధ్యాత్మిక సత్యాల్లో బహిరంగితం చేస్తుంది. భగవద్గీత ప్రపంచంలోనే అత్యధిక ప్రభావవంతమైన ఆధ్యాత్మిక గ్రంథంలో ఒకటిగా పరిగణింపబడుతుంది. ఇది మనకు ధర్మం, కర్మ మరియు మోక్షం గురించి తెలుపుతుంది. మీరు వ్యాసుడి గురించి ఏమనుకుంటున్నారు? మాతో కామెంట్స్ లో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన తెలుగు కథల కోసం మా ఛానల్ ని ఫాలో అవ్వండి.